చంద్రు తరపున నేను సారీ చెప్తున్నాను వాడు నీ గురించి అలా మాట్లాడడం తప్పే కానీ వాడు నా మీద ఉన్న ప్రేమతో అలా మాట్లాడాడు నువ్వే సర్దుకుపోవాలి ప్లీజ్ కట్టుకున్న మొగుడుతో సర్దుకుపోమంటే సర్దుకుపోతాను కానీ అడ్డమైన వాళ్ళతో సర్దుకుపోవడం నా వల్ల కాదు పద్మిని నా పగ తీర్చుకోవడానికి నా భర్త చనిపోయినా పర్వాలేదు నేను అనుకున్నది సాధించాలనుకునే రాక్షసులని అందరి ముందు అసహ్యంగా మాట్లాడాడు ఇంత జరిగిన తర్వాత కూడా ఇంట్లో ఎలా ఉండమంటారండి నేను ఉంటాను ఎందుకు అలా వాడు అన్న మాటలు ఎవరు నమ్ముతారు నమ్ముతారా లేదా అనేది కాదండి సమస్య ఇంట్లో అతను ఏం చేసినా నా గురించి ఏం మాట్లాడినా ఇదేంటని అడిగే వాళ్ళు లేరు ఒకవేళ ఎవరైనా అడిగితే మీరు ఊరుకోరు ఎందుకంటే మీకు మీ భార్య కన్నా మీ ఫ్రెండే ముఖ్యం ఏ రోజైతే మీకు మీ ఫ్రెండ్ కన్నా భార్య ముఖ్యం అనుకుంటారో ఆ రోజు నుంచి మనం కలిసి ఉండేది నాకు నువ్వు కావాలి అడుగు కావాలి లేదు నేనా అతనా ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి నీ కోసమే కాదు ఎవరి కోసం వాడిని వదులుకో ఎందుకు ఎందుకు వదులుకోలేరు అంటే అతని కోసం నన్ను కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంతేగా తాళి కట్టిన భార్య కన్నా కన్న తల్లిదండ్రుల కన్నా అతనే ముఖ్యం అనుకుంటున్నారే దానికి కారణం ఏంటి నాకు చెప్పి తీరాలి ఇదే ప్రశ్న అందరూ ఇంట్లో నన్ను చాలా సార్లు అడిగారు కానీ ఎవరికి సమాధానం చెప్పలేదు ఇన్ని రోజులుగా ఎవరి కోసం అయితే నిజాన్ని దాచిపెట్టాను అతనే నాకు దూరమయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి ప్రయోజనం లేదు మా ఇద్దరి మధ్య స్నేహం నీకు అర్థం కావాలంటే ఈ నిజం నీకు తెలిసి తెరాలి నీకు చంద్రు గురించి చెప్పే ముందు అతని తమ్ముడు చిన్న గురించి చెప్పాలి చంద్రు అనాథ వాడికి సొంతం అంటూ ఉన్నది మోగ చెవిటివాడైన అతని తమ్ముడు చిన్నాయే చంద్రుకి అతనంటే ప్రాణం ఒక్క నిమిషం కూడా వదిలి ఉండేవాడు కాదు ఎప్పుడు భుజాల మీద ఎక్కించుకుని తిరిగేవాడు అలాంటి చిన్న పదిహేను సంవత్సరాల క్రితం చచ్చిపోయాడు చంద్రు ఎంతో ప్రేమగా పెంచుకున్న చిన్న చావు కారణం నేనే ఆ రోజు వాళ్ళ ఇంటికి నేను ఎందుకు వెళ్ళాలి వాడికి ఒక బొమ్మ ఎందుకు ఇవ్వాలి దాన్ని జాగ్రత్తగా దాచుకోమని ఎందుకు చెప్పాలి నేను చెప్పడం వల్లే దాన్ని దాచుకోవడానికి చిన్నా ధాన్యం గదిలోకి వెళ్ళాడు అది నాకు తెలియక తెరిచి ఉన్న గాది తలుపు మూసేశాను ఆ తర్వాత చిన్నా కనిపించట్లేదని అందరం కంగారు పడ్డాెవరో ఎత్తుకుపోయి ఉంటారు ఊరంతా వెతికి వెతికి వారం రోజుల తర్వాత గాది నుంచి దుర్వాసన వస్తుండే తెరిచి చూసాం చీకట్లో ఊపిరాడక అరవటానికి నోరు లేక బయటికి రాలేక అక్కడే ప్రాణాలు వదిలేసిన చిన్న శవం వాడి తమ్ముడి శవాన్ని పట్టుకుని నుండెలు పగిలేలా ఏడుస్తున్న చంద్రుకి ఏం చెప్పగలను నీ తమ్ముడు చావు కారణం నేనేనని ఎలా చెప్పగలను చంద్రుకి తమ్ముడు లేని లోటు ఎలా తీర్చాలి అడిగి నేనేం చేస్తే నా పాపం పోతుంది చెప్పు పద్మిని నేనేం చేయాలో ఏం చెయ్యాలో చెప్పు

అతే మాయా పెరట్లో ఉన్నారండి ఇది వాళ్ళ కోసం కాదు చంద్రు కోసం వాడికి నేను తండ్రినేనని తెలిస్తే చాలా సంతోషిస్తాడు వెంటనే వాడి నోరు తీపి చేయాలి తమ్ముడిని చంపింది నువ్వే కదా నువ్వే కదా వాడికి నాకన్నా నీ మీద ఎక్కువ ప్రేమ కదా అలాంటి నోరు లేని వాడిని ఎలా చంపావురా ఎలా చంపావు ఎలా చంపగలిగా చెప్పు చెప్పు తమ్ముడిని చంపి ఇన్ని సంవత్సరాలు నాతో చెప్పకుండా ఎందుకు తాచావు చెప్పు చెప్పకుండా ఎందుకు దాచా ప్లీజ్ వెళ్ళిపోరా వెళ్లిపో ఏయ్ వదల రావండి వాడు కోపం తీసుకొని నన్ను ఏం చేసే పర్వాలేదు వదలరా వదల వాడి తప్ప నేనే రకంపింది ఎందుకు వదల నా ఇంత కాలం అంత చెప్పలేదు వదల ఆ వాడి వదల తీము వదల రావండి వాడు కోపం తీస్కొనిరా నన్ను కొట్టా పర్వాలేదురా రా రా కొట్టు రా ఏ నా మాట విందరా పరమంతా ఒక్కటే మనమ మనమనే మాటకే ఇక చోటు లేదు ఇక నుంచి మీరు వేరు నేను వేరు ఏమిటండి వాళ్ళు ఎందుకలా నీకు ఏంటి బావా ఏమైంది నన్ను క్షమించండి బాబు గారు ఈ ఇంట్లో వచ్చే సమస్యలు ఇంటికి వీడే కలవడం ఈ ఎండగాడితే వాళ్ళకి తోడు ఆ రోజు అమృత బయట ఇచ్చింది నువ్వు ఇప్పటి ఇచ్చింది ఎంత పద్దెనిమిది సిరిగిపోయి అలా చేసింది ఆ నేరం పద్దెనిమిది మీద నెట్టింది వీడే అంతేకాదు చిన్న సాగు అరవిందే కారణం చంద్రుడికి చెప్పి వాణి ఈ కుటుంబానికి దూరం చేసి ఈ రాసుకలే ఎడరా వెళ్ళి ఆయన కాళ్ళ మీద పట్టి క్షమాపడాడు చాలా ఆపు ఎవరి మీద పడవలసిన అవసరం నాకు లేదు కావాలంటే ఆ చంద్రుడు వాళ్ళు వదిలేసిన ఎంగిల్ మెచ్చుకులు తింటూ ఓచిగా ఇక్కడే పడు వస్తా వదిలమ్మా మీ అందరికీ చెప్తున్నా ఎప్పటికైనా అమృతమణలో తాళి కట్టిది నేనే కూర్చావు ఇల్లు చంపకుండా వదలరా దగ్గర నుంచి చంద్రుని వేరు చేసావు కదా ప్రాణతో కదా పోరా వాట్సాప్ లో సాగు వెళ్ళిపోరా పోరా ఆ గౌతమ్ గారు ఏదో అన్నాడని నువ్వెందుకు ఏడుస్తావు నేనున్నానుగా చంద్రు ఎక్కడున్నా సరే తీసుకొస్తాను వాడి కోపం నీ మీద కాదు నా మీద నువ్వు బాధపడకమ్మా చంద్రు ఇదివరకు లేడు ఆ చేత నిజం పూర్తిగా మార్చేసింది ఎన్ని సంవత్సరాలు నీ స్నేహాన్ని కాదనుకుని వెళ్ళిపోయినవాడు నా ప్రేమ కోసం వస్తాడన్న నమ్మకం నాకు లేదన్నయ్యా లేదమ్మా వాడిని ఎలాగైనా ఒప్పిస్తాను మీ ఇద్దరు పెళ్లి జరిపించే బాధ్యత నాది